అమ్మవారికి ఈ సన్నిధిలో మేము వచ్చి మాకు ఒకసారి ఇటు వెళ్తూ వెళ్తూ ఉంటే మా అక్క సురక్క అనే ఆవిడ గుంటూరులో ఉంటారు. ఆ అమ్మవారి గురించి మాకు చెప్పినప్పుడు మేము అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత మా అబ్బాయి అమెరికాలో ఎంఎస్ చదువుకొని ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతూ వెనక్కి వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు మేము అమ్మవారి దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వే మాకు ఏదైనా సరే సహాయం చేయాలమ్మా, నా బిడ్డకి మళ్ళీ చక్కని ఉద్యోగం వచ్చి మళ్ళీ నీ దగ్గర సంతోషంగా వస్తాము, నీ భూదానాన్ని కూడా 1,00,000 రూపాయలు మేము విరాళంగా ఇస్తామమ్మా అని చెప్పి ఆ రోజు అమ్మవారి దండం పెట్టుకుని వెళ్ళామండి. వెళ్ళినటువంటి 15-20 రోజుల్లోనే మా బాబుకు ఉద్యోగం వచ్చింది. అంతా ఆ తల్లి కృపా కటాక్షాలతో మేము చాలా సంతోషంగా ఉన్నాము. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే అమ్మవారిని దర్శించుకుంటే పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ బగళాముఖి అమ్మవారి చందోలు గ్రామం వచ్చి అమ్మవారిని దర్శించుకోగలమండి. తప్పకుండా ఈ మహోన్నతమైనటువంటి అమ్మవారిని ప్రతి ఒక్కళ్ళు దర్శించుకొని వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా సంతోషంగా ఆనందమయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బగళాముఖి అమ్మకి జై, బగళాముఖి అమ్మకి జై, బండ్లమ్మ తల్లికి జై.